స్తుతి స్తోత్రాలు, పొగడ్తలు, ఆరాధనలు, ప్రశంసలు ఎవరైతే రబ్బుల్ ఆలమీన్ మనల్ని పోషిస్తున్నాడో ఆయన మాత్రమే దైవం, ఆయనకి మాత్రమే శోభిస్తాయి, ఆయన్ని మాత్రమే ఆరాధించాలి. ఇది అన్ని గ్రంథాలు గట్టిగా చెప్తున్నటువంటి మాట. ఇది బతిలాటల దైవం. ఎందుకంటే ఒక చిన్న పిల్లగాన్ని ఒక తండ్రి అన్నం తినాలి అని అంటే బతిమిలాడే సమయంలో బతిమిలాడతాడు, కొంచెం అక్కడ హెచ్చరించే సమయంలో హెచ్చరిస్తాడు. అవునా కదా? అన్నం తినాలి, తర్వాత ఏదో టాబ్లెట్లు వేసుకోవాలి, ఇప్పుడు నేను తిన్నాను మారాన్ చేస్తే బతిలాడి తినపోతే హెచ్చరిస్తాడా హెచ్చరించడా? అలాగే దైవం కూడా నీకు ఆహారం పెట్టేవాడిని నేను, నన్ను ఆరాధిస్తేనే నీది భక్తి, లేకుంటే నీది భక్తే కాదు అని చెప్పి డైరెక్ట్గా హెచ్చరించమంటున్నాడు. ఆయన హెచ్చరించాడు, ప్రవక్తలు అందరి చేత హెచ్చరింపజేశాడు, యుగ పురుషులు ఋషీశ్వరులు అందరి చేత హెచ్చరింపజేశాడు, గ్రంథాలన్నింటి ద్వారా హెచ్చరింపజేశాడు. ఇక నువ్వు ఇప్పటికైనా ఈ అజ్ఞానం అనే చీకటి నుంచి జ్ఞానం అనే వెలుగులోకి రా అనే రోజు మనకి రాత్రిని పగల్ని తిప్పుతున్నాడు. రోజు చీకటి అవుతుంది, రోజు నిద్రపోతున్నాం, రోజు తెల్లారుతుంది, రోజు నిద్రలేస్తున్నాం. కానీ జీవితం అనేటటువంటి ఈ మన విషయాలలో జ్ఞానంలో ఎప్పుడు ఈ జీవితం అసలు ఈ పగలేంటి, ఈ రాత్రి ఏంటి, ఈ వెలుగేంటి, ఈ చీకటి ఏంటి, నేను అజ్ఞానంలో ఉన్నానా జ్ఞానంలో ఉన్నానా? పేరుకు మాత్రమే నేను వెలుతురులో ఉన్నా, కానీ వాస్తవానికి నేను దేవుడి విషయంలో భక్తి విషయంలో అజ్ఞానం అనే చీకట్లో ఉన్నా. అందుకే నాకు ఇప్పుడు వెలుతురు చూపిస్తున్నాడు దైవం. ఇప్పటికైనా ఈ వెలుగుతో పాటు జ్ఞాన వెలుగులోకి రా, గ్రంథాల జ్ఞాన వెలుగులోకి రా అంటున్నాడు దైవం. ప్రతి గ్రంథాన్ని ఏమని చెప్పాడంటే దైవం, సూర్యుని వెలుగు ఈ భూమి మీద చీకటిని పారదోలినట్టు, అంటే సూర్యుని వెలుగు ఎంత గొప్పదో సూర్యుని వెలుగు కంటే గ్రంథాలలో ఉన్న జ్ఞాన వెలుగు ఇంకా చాలా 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 గొప్పది అని చెప్పమన్నాడు అన్ని గ్రంథాల్లో. అదే ఖురాన్, దివ్య ఖురాన్కి ముందున్నటువంటి ఆధ్యాత్మిక ప్రామాణికమైన గ్రంథాల్లో కూడా ఈ మాట ప్రామాణికంగా ఉంది. జ్ఞాన వెలుగు అవసరం ప్రతి మనిషికి. ఎలాగా అంటే ఈ వెలుగు, ఈ సూర్యుడి వెలుగు ఇక్కడి వరకే పనిచేస్తుంది, తర్వాత మనకి పనిచేయదు. ఇప్పుడు ఇవాళ ఎంతమంది ఉన్నారో వాళ్ళు చనిపోయారనుకో, వాళ్ళకి ఇక వెలుతురు అవసరం లేదు.
సూర్యకిరణాలు అవసరం లేదు. అవసరమా? అవసరం లేదు, అయిపోయింది. ఇక్కడ వెలుగు ఇక్కడ వరకే అవసరం. ఈ సూర్యుడి వెలుగు, జ్ఞాన వెలుగు నీకు దైవదూత వచ్చి పట్టకపోయిన తర్వాత పరలోకంలో కూడా ఉపయోగపడేది గ్రంథాల్లో ఉన్న జ్ఞాన వెలుగు. ఇది గ్రహించిన వాళ్ళే జ్ఞానులు. లేదు నేను లేస్తే పనికి పోవాలి, అర్థమవుతుందా? 4ంటికి లేచేవాళ్ళు ఉన్నారు, 3:30కు లేచేవాళ్ళు ఉన్నారు. దేనికోసం లేస్తున్నారా అంటే ఇవాళ ఎంత సంపాదించాలి, ఎంత వస్తుందని లెక్కలు వేసుకొని ఆ సంపాదించడం కోసం ఉరుకులు పరుగులు పెట్టేవాళ్ళు ఉన్నారు. లేవటంలో తప్పులేదు, పని చేయటంలో తప్పులేదు, కానీ నీకు ఆ పని చేయటానికి కావలసినటువంటి జ్ఞానాన్ని, శరీరాన్ని ప్రసాదించిన భగవంతుని మర్చిపోవటం తప్పు. భగవంతుని ఆరాధించకుండా పని కొరకటం తప్పు. అర్థమవుతుందా? ఆయన హక్కును ఆయనకి చెల్లించకుండా ఆయన ఇచ్చిన కాళ్ళు వాడుకుంటున్నావు, ఆయన ఇచ్చిన చేతులు వాడుకుంటున్నావు, ఆయన ఇచ్చిన బ్రెయిన్ వాడుకుంటున్నావు. ఆయన ప్రతి అవయవాన్ని ఇచ్చి ప్రతి అవయవం నీకు వశపరిచి నీ తొందరపాటుతనంలో, నీ సంపాదనలో, నీ ఎంజాయ్మెంట్లో, నీ యొక్క ఈ ప్రాపంచిక వ్యవహారాల్లో నీ అవయవాలు ఎక్కడ దెబ్బతింటాయోనని ప్రతి అవయవానికి మామూలు ప్రొటెక్షన్ ఇవ్వలే. అలాంటి ప్రొటెక్షన్ ఈ భూమి ఆకాశాల్లో దైవం తప్ప ఇంకెవ్వరు ఇవ్వలేరు. అలాంటి ప్రొటెక్షన్ ఇచ్చాడు. మొన్న మా బాబుకి యాక్సిడెంట్ అయితే నాకు ఎంత అర్థమైందంటే, చూడండి ఇక్కడ స్కల్ 2 ఇంచులు దెబ్బ తగిలితే 2 ఇంచుల స్కల్ తీస్తే ఇక్కడ పాపడి పక్కన తలకాయ చుట్టబోయినట్టుంది, అందమంతా తగ్గిపోయింది. అందం సంగతి తర్వాత, కానీ ఇక్కడ గట్టి ఎముకను చూసారా పైన ఎముక, ఈ బ్రెయిన్ చాలా సున్నితం అండి, చాలా సున్నితం. బ్రెయిన్ ఎంత సున్నితం అంటే అంత గుజ్జు లాంటి పదార్థం, లోపల అంత గుజ్జు లాంటి పదార్థం. అర్థమవుతుందా? ఆ గుజ్జు లాంటి పదార్థానికి ఎక్కడైనా ఏదైనా ఇంత డ్యామేజ్ అయిందంటే చాలా పెద్ద నష్టం జరిగిద్ది మనిషికి. భార్యనే మర్చిపోవచ్చు, తల్లిదండ్రులనే మర్చిపోవచ్చు, తనెవరో తను మర్చిపోవచ్చు, పిచ్చివాడైపోతాడు. అలాంటి బ్రెయిన్ సున్నితమైనటువంటి నరాలు, స్మూత్ అయినటువంటి ఆ యొక్క బ్రెయిన్కి గట్టి చిప్పలాంటిది స్కల్ ఏదైతే గట్టి ప్రొటెక్షన్ ఇచ్చాడు. ఏమిచ్చి రుణం తీర్చుకుంటామండి దైవానికి? ఎవరు మీ తలకాయ మీద, మీ బ్రెయిన్ మీద ఇంత మంచి ప్రొటెక్షన్ ఇచ్చిన ఆయన్నే మీరు దేవుడు అంటున్నారా? దీనికోసం ఏ సపరేట్గా కోచింగ్లు ఏం అవసరం లేదు దేవుణ్ణి తెలుసుకోవాలంటే. సపరేట్గా స్కూళ్ళకి ఏం పోక్కర్లేదు, కాలేజీలకి ఏం పోక్కర్లేదు. నీ బ్రెయిన్ కొద్దిగా ఉపయోగించితే చాలా. బ్రెయిన్ ఏదైతే ఉందో అంత ప్రొటెక్షన్ ఇచ్చాడు. ఇంత ప్రొటెక్షన్ ఇచ్చిన వాడే నా దేవుడు. సాయిబులకి ఆయనే ఇచ్చాడు, హిందువులకి ఆయనే ఇచ్చాడు, క్రైస్తవులకి ఆయనే ఇచ్చాడు. మన కర్మ ఏంటంటే సాయిబుల దేవుడు వేరు, హిందువుల దేవుడు వేరు, క్రైస్తవుల దేవుడు, ఇదే గొడవ, ఇదే రద్దాంతం. ఎంత చెప్పినా అర్థం చేసుకోవాలనేటటువంటి ఆలోచన వాళ్ళ గుండెలో కానీ వాళ్ళ మైండ్లో కానీ మొదలు కావట్లే. మొదలైతే నీకు బ్రెయిన్ ఇచ్చినోడే నాకు బ్రెయిన్ ఇచ్చాడు, నీ బ్రెయిన్కి ప్రొటెక్షన్ పెట్టినోడే నెత్తి మీద మళ్ళీ ఈ చెప్పు ఒకటి పెట్టి గుండుగా వదిలేసాడా, గుండుంటే అందం ఉండదని సుందరమైనటువంటి ఎంట్రుకలు క్రాపు ఒక్కొక్కరు రకరకాల పాపిళ్ళు తెస్తారు, అవునా కదా? రకరకాల పాపిళ్ళు తెస్తారు, రకరకాల హెయిర్ స్టైల్ వేస్తారు. హెయిర్ స్టైల్కి ఇప్పుడు పెద్ద పెద్ద కోర్సులు చదువుతున్నారు. హెయిర్ స్టైల్ ఏ హెయిర్ స్టైల్ బాగుంటుంది, పెళ్లి కూతురికి ఏ హెయిర్ స్టైల్ వేయాలి, అర్థమవుతుందా? మెచ్యూర్డ్ ఫంక్షన్కి ఏ హెయిర్ స్టైల్ వేయాలి, ఏ ఫంక్షన్కి ఏ హెయిర్ స్టైల్ వేయాలి, అసలు అమ్మాయిని చూడటానికి పోవటానికి ముందు ఏ హెయిర్ స్టైల్ ఉండాలి. అబ్బో, ఈ మెదడు కింద అంత గుజ్జుకి ఇంత ప్రొటెక్షన్ మీద మళ్ళీ సుందరమైన చర్మాన్ని చూసి సోకులు పడుతున్నాడు తప్ప లోపల ఈ గుజ్జుకి ప్రొటెక్షన్ ఉంది, నాకు అందం ఇచ్చాడు, అందరికి ఇచ్చినవాడు భగవంతుడు నాకు కూడా ఇచ్చాడు, ఆయనకి నేను రుణపడి ఉన్నాను, ఆయన్ని తెలుసుకోవటం నా బాధ్యత, ఆయన్ని ఆరాధించడం నా యొక్క బాధ్యత అనేటటువంటి ఆలోచన నీ గుండెలో నీ మెదడులో మొదలుగానంత వరకు నువ్వు ఎన్ని పగలు చూసినా నీకు నీ బుర్ర పనిచేయదు. నువ్వు చీకట్లోనే ఉంటావు, అజ్ఞానం అనే చీకట్లోనే ఉంటావు. కాకపోతే వెలుతురులో తిరుగుతున్నావు, అమ్మాయిని చూడటానికి పో, నువ్వు పెళ్లి చేసుకో, నువ్వు పిల్లల్ని గాను, నువ్వు రోజు 1000 రూపాయలు సంపాదించు, 10,000 సంపాదించు, 1,00,000 సంపాదించు, నువ్వు వెలుతురులో ఉన్నా సరే అజ్ఞానం అనే చీకట్లోనే ఉన్నావు. ఎప్పుడు నీకు ఈ జ్ఞాన వెలుగు, ఈ సూర్యుడి వెలుగుతో పాటు నీ మెదడులో జ్ఞాన వెలుగు ప్రారంభమైందో అంటే నా మెదడు ఇచ్చినవాడు ఇంత ప్రొటెక్షన్ ఇచ్చాడు, నువ్వు తీసుకోలేస్తావా ప్రొటెక్షన్? అర్థమవుతుందా? ఈ డెప్పొకటి లేచిందంటే నీ మెదడు ఎక్కడ కింద పడ్డా కానీ రోజుల మీదే నీ ప్రాణం, నీ పిచ్చితనం మొత్తం అంతా బయటపడుతుంది, రోజుల మీద నీ ప్రాణం ఉంటుంది. అర్థమవుతుందా? అలాంటిది కళ్ళు చూడండి. కళ్ళు అంతకుముందు అనేకసార్లు చెప్పుకున్నాం మనం, గుంటగా చేసి కళ్ళని గుంట లోపలేసాడు, గుండ్రంగా ఉంటుంది. అవి స్కానింగ్లు రిపోర్ట్లు చూస్తే అర్థమవుతుంది మీకు. గుండ్రంగా గాజు గోళీదాగా ఉంటుంది మొత్తం స్కాన్ తీస్తే, పైన గింతంత బుడిపే అంతా ఒక పెసర గింజంత కూడా ఉండదు అనమాట. అది చూసే విజన్ చూసేది, చూపు చూసేది గుండ్రంగా గాజుగోలి, పెద్ద గాజుగోలి అంతేమో కన్ను ఉంటుంది, దాంట్లో గింతంత పెసర గింజ అంతేమో పైన ఇటేపు మనం చూసే భాగం చూసారా, ఈ భాగానికి దెబ్బ తగిలితే చూపు పోయినట్టే. అర్థమవుతుందా? ఈ భాగానికి దెబ్బ తగిలింది అనుకో, స్ట్రైట్గా మీరు అద్దంలో చూసుకున్నప్పుడు మీ కళ్ళు దాంట్లో కానొస్తాయి, మీ పాప అద్దంలో మీరు మీ బొమ్మ మీకు కానొస్తుంది. ఆ ప్రదేశం ఏదైతే మళ్ళీ దానికి నల్లగుడ్డు ప్రొటెక్షన్, చూసేదానికి చుట్టూ నల్లగుడ్డు ప్రొటెక్షన్, నల్లగుడ్డు మీద మళ్ళీ తెల్లగుడ్డు ప్రొటెక్షన్, మళ్ళీ తెల్లగుడ్డు మీద ఆ తెల్లగుడ్డుని నల్లగుడ్డుని మొత్తాన్ని తోడవటానికి రెప్పల ప్రొటెక్షన్. ఎవరయ్యా ఆ సృష్టికర్త, ఎవరయ్యా ఆ మహాజ్ఞాని? నీకు అడిగితే ఇచ్చాడా, అడగకుండా ఇచ్చాడా? నీ బుర్ర ఎప్పుడు పనిచేస్తుంది?
నీ మెదడు ఎప్పుడు పనిచేస్తుంది? ఎప్పుడు అజ్ఞానం అనే చీకట్లో నుంచి జ్ఞానం అనే వెలుగులోకి వస్తావు? ఏ కాడికి నీ దేవుడు వేరు, నా దేవుడు వేరు, నీది వేరు, నాది వేరు, ఏంది ఇది? ఇది అజ్ఞానం అనే పిచ్చితనం కాదా? నీ గ్రంథం అలా చెప్తుందా? నిన్ను సృష్టించినోడే ఇంతకంటే అద్భుతంగా ఈ సృష్టిని సృష్టించాడు. ఎప్పుడు గ్రహిస్తావు? ఎప్పుడు జ్ఞానంలోకి వస్తావు? ఇక్కడ ఏది కూడా నువ్వు ఎంత సంపాదించినా, ఎన్ని బంధాలున్నా మళ్ళీ మనతోనే చెప్పిస్తున్నాడు రూపాయి ఎమ్మటరాని జీవితం అని. రూపాయి ఎమ్మటరాని జీవితం. అందం ఎమ్మటొస్తుందా? ఏమంటే అందం ఎమ్మటొస్తుందా? ముసలోళ్ళు అయితే అందం అంతా పోద్దా పోదా? అందం శాశ్వతం కాదు, బంధం శాశ్వతం కాదు. అర్థమవుతుందా? డబ్బుతో ఉన్న బంధము శాశ్వతం కాదు. నువ్వెక్కడ దేనికోసం వచ్చావు అనేది తెలుసుకోవటమే అసలైన జ్ఞానం. దేనికోసం వచ్చామయ్యా అంటే, ఇంత పెద్ద సృష్టిని నీకు వశం చేశాడు, ఇచ్చిన వాణ్ణే దైవం అంటావా అనవా? ఇదే తెలుసుకోవడానికి వచ్చాం ఫస్ట్. కానీ ఆ ఒక్క విషయంలో ఫెయిల్ అయిపోయారు చాలామంది. చాలామంది భార్యను తెలుసుకున్నారు, పెళ్ళి అయిన కాడ నుంచి ఆమెనా భార్య, అబ్బో బాగానే అర్థమైంది, ఊరు చెప్పక్కర్లేదు. పెళ్లి చూపులకు పోయి ఫిక్స్ అవుతాడే అంతే, చచ్చిపోయేదాకా నా భార్య నా భార్య. ఇంకొకళ్ళు వచ్చి నీ భార్య రాని పరిచయం, నువ్వు పిచ్చోడివా మంచోడివా, నా భార్య నాకు తెలియదు, నీవు ఎడ్డు బాగులోడివి, నన్ను పిచ్చోడిని చేస్తున్నావా అని అంటాడు పైకి తిరిగి. అర్థమవుతుందా? మరి దేవుడిని పరిచయం చేయాలి, నీ కళ్ళు ఇచ్చినోడే దేవుడు రా అని చెప్పినావు అనుకో, నువ్వు చెబితే నేను వినాలా అంటాడు. నీకు మెదడు ఇచ్చినోడే, ఈ కంటికింత ప్రొటెక్షన్ ఇచ్చినోడు, ఈ మెదడుకింత ఈ గట్టి స్కల్ ఈ చెప్పు ఇచ్చినోడు, దీని మీద నెత్తి మీద ఎంట్రుకలు పెట్టి సోకులు వేసుకోవడానికి నీకు అవకాశం ఇచ్చినోడు రా దేవుడు అని చెప్పామనుకోండి, నువ్వు చెప్తే నేను వినాలా అంటారు. ఇక్కడ పరిచయం, అమ్మ పరిచయం బాగానే గుర్తుపెట్టుకున్నాడు, ఇల్లు పరిచయం అర్థమవుతుంది, ఇల్లు కట్టించాడు, మోసపడ్డాడు, 2 స్టేజ్లో లేకుంటే డూప్లెక్సో లేకుంటే ఏదో చేతనైన ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇల్లు మీద అంత ప్రేమ పెంచుకుంటాడంటే ఇంకా ఆ ఇంటిని జీవితంలో మళ్ళీ ఇంకొకళ్ళు ఇగో నీ ఇల్లు ఏడుందని పరిచయం చేయక్కర్లే. అంత గట్టిగా ఆ విషయం గుర్తుపెట్టుకుంది కూడా మెదడే మళ్ళీ, మెదడే మళ్ళీ. ఆ మెదడులోకి జ్ఞానం అనేటటువంటి ఆ వెలుగు ప్రసరణ నువ్వు పోనీయకుండా ఇక్కడ చెవులు కాడ లాకులు దించేసావు. ఏది మన ఈ లాకులు కాలువ ఉందిగా, కాలువ కాడ లాకులు ఆడ వైరా చెరువు కట్టకాడ దించినట్టు, ఆ నీళ్ళు సొక్క కూడా కిందకి దెక్కకుండా దించినట్టు ఈ మాటల ప్రవాహం నీ మెదడులోకి వెళ్ళి ఈ చెవులు ఇచ్చినోడు, ఈ మెదడు ఇచ్చినోడు, ఈ మెదడుకి ప్రొటెక్షన్ ఇచ్చినోడు, ఈ మెదడు మీద చిప్ప మీద మంచిగా ఎంట్రుకలు పెట్టి అందాలు సోకులు వేసుకోమని చెప్పి అవకాశం ఇచ్చినోడు, ఈ కంటికి ప్రొటెక్షన్ ఇచ్చినోడు, చెవుకు కూడా ఎలాంటి ప్రొటెక్షన్ ఇచ్చాడయా అంటే లోపల గుజ్జు లాంటి పదార్థం ఉంటుంది. మనం అక్కడ అది యాంప్లిఫైయర్ చూస్తే సౌండ్స్కి ఎట్లయితే జంప్ చేస్తుందో, కిందకి పైకి ఊగుతుందో, ఈ మెదడులో ఉన్న చెవులో ఉన్న గుజ్జు పదార్థం అది పైకి కిందకి ఎగురుతూ ఉంటుంది, సౌండ్ అయినప్పుడు ఎగురుతూ ఉంటుంది. అర్థమవుతుందా? ఆ గుజ్జు లాంటి పదార్థం కర్ణబేరి అనే పొరని అడ్డు పెట్టాడు.
కర్ణబేరి అనే పొరకి గంతంత తగిలి నెత్తురు చెవులో నుంచి వచ్చిందా, నువ్వు బండ చెవిటోడే. మీ ఆమె పక్కన చెవికాడికి వచ్చి ఏమయ్యో అన్నా కానీ నీకేం వినపడదు, ఇక ఏమీ లేదు అయ్యో అయిపోయింది అంతే. ఆ పదార్థాన్ని మళ్ళీ ఆడ దెబ్బ తగలకుండా స్మూత్గా గుండ్రంగా చేసి పైన మళ్ళీ ఇదంతా అవసరం లేదు, డొప్ప బయటొప్ప అవసరం లేదు, ఇది లేకపోయినా వినపడిద్ది నీకు. కానీ ఇది అందం, అందం నిన్ను నువ్వు చూసి అందంగా మురుసుకోవాలి కదా అద్దంలో చూసి. ఈ లోపల నువ్వు గాఢ నిద్రలో ఉన్నా ఇలాగ గింతంత దూదో పొల్లో తీసుకొని చెవుకాడ పెడితే దిగ్గులు వేసుకుంటాడు, నీ నిద్ర గిద్ర దెబ్బకు పోద్ది. అంత ప్రొటెక్షన్ ఇచ్చి ఆడ జర్జరామనే చిన్నది ఏదైనా పుల్ల కానీ దూది కానీ చెవులోకి వెళ్ళిందంటే వెంటనే దిగ్గులు వేసుకూర్చుంటావు గాఢ నిద్రలో ఉన్న. అంత ప్రొటెక్షను, అంత సెన్సార్ సెక్యూరిటీ పెట్టాడు అక్కడ. చిన్న విషయం కాదది. ఆయన్నే మీరు దేవుడు అంటున్నారా? అరబీలో చెప్తే అల్లా అంటే బో సాయిబుల దేవుడి గురించి ఆయన గొప్పలు చెప్పుకుంటున్నాడు అని అపోహ పట్టం కాదు, అపార్థం చేసుకోవటం కాదు. ఆయనే అన్ని గ్రంథాల్లో పరిచయం అయ్యాడు, భాషలన్నీ ఆయనయే, గ్రంథాలన్నీ ఆయనయే, మానవులందరూ ఆయన వారే, ఈ భూమి ఆకాశాల్లో ఉన్న సర్వం ఆయనదే. ఆయన ప్రతి దానిపై ఆయన పట్టు అధికారం ఉంది. నీపై, నీ చెవలపై, నీ కంటిపై, నీ మెదడుపై, నీ ప్రాణంపై, నీ శరీరంపై, నీ ప్రాణంపై, ఈ సూర్యచంద్రులపై, ఈ భూమి ఆకాశాలపై, ఇసుక రేణువు కానుంచి మొత్తం మీద ఆయన ఆధిపత్యమే కొనసాగుతుంది. నువ్వు నేను ఇక్కడ ఏం చేయలేము. ఆయన ఆజ్ఞను పాటించడం తప్ప ఆయుష్ అయిపోయిందిరా బాబు అంటే దైవదూత వచ్చిందనుకో, ఉండు పనుంది పోయేత్తాగు, మా కాడికి పోయేత్తా, మా పిల్లగాడి కాడికి పోయేత్తా అని చెప్పలేత్తవా? ఆయుష్ అయిపోయింది, దైవదూత వచ్చింది, ఎరా నిన్ను తీసుకురమ్మన్నాడు దేవుడు, అయిపోయింది. నువ్వు చెప్పి ఇప్పుడు నీ బంధం గొప్పదని దైవదూతకి చెప్పలేవు. ఓ అజ్ఞాని, రోజు నిద్రపోతున్నావు. ఆ నిద్ర మత్తు అనేది ఎందుకు పెట్టాడంటే దేవుణ్ణి తెలుసుకున్నంత వరకు నువ్వు లేచి పనులు చేసుకుంటున్నా, నువ్వు 2 అంతస్తులు ఇల్లు కట్టినా, 5 అంతస్తులు ఇల్లు కట్టినా, 50 అంతస్తులు స్టేర్ కట్టినా నువ్వు అజ్ఞానంలోనే ఉన్నావు, నువ్వు నిద్రపోతూనే ఉన్నావు దేవుడి విషయంలో, భక్తి విషయంలో. లే లే, ఇప్పటికన్నా లే, మేల్కో అని చెప్పి సూర్యకిరణాలు నీ ముఖానికి తగిలినాయి, సూర్యకిరణాలు నీ శరీరాన్ని ఉత్తేజపరిచినాయి. కానీ నీ లోపలున్న బ్రెయిన్ని నువ్వే ఉత్తేజపరచుకోవాలి. నా ముఖాన సూర్యకిరణాలు పడేవాడిని నేను, పడేలా చేసేవాడిని నేను దేవుడని ఒప్పుకుంటున్నానా? నాకు నిద్రను పెట్టిన వాడిని నేను దేవుడని ఒప్పుకుంటున్నానా అని ప్రతి మనిషి తన అంతరాత్మ పరిశీలన చేసుకోవాలి. తన అంతరాత్మ ఆత్మ జ్యోతి నువ్వు వెలిగించుకోనంత వరకు భగవంతుడి యొక్క ఆ పెట్టిన సూర్యచంద్రుల ఆ వెలుగు నీకు ఏమాత్రం పనిచేయదు. ప్రపంచం ఒక మాయ, ప్రపంచం ఒక మత్తు. అన్ని గ్రంథాలు చెప్పడం జరుగుతుంది. జ్ఞాన విజ్ఞాన యోగంలో 7వ అధ్యాయంలో 14వ శ్లోకంలో దైవం చెప్పాడు, క్లియర్గా చెప్పాడు భగవాన్ వాచాని భగవద్గీతలో, నా మాయ త్రిగుణాతీతమైనది, అర్థమవుతుందా? ఇదే సేమ్ ఖురాన్లో చెప్తున్నాడు, శైతాన్ని మీరు శరణు వేడనంత వరకు, శైతాన్ని నుండి శరణు వేడమని దైవాన్ని వేడనంత వరకు, అల్లాని వేడనంత వరకు మీరు గ్రంథం చదివినా మీకు అర్థం కాదు. ఔజుబిల్లాహి మినష్ షైతాన్ నిర్జీం చదవకుండా మీరు ఖురాన్ చదువుతున్నా మీకు అర్థం కాదు. అర్థమవుతుందా? ఎట్టుపైన శైతాన్ యొక్క అన్ని రకాల కీడు నుంచి రక్షించమని అల్లా శరణు వేడండి అని చెప్పి, అల్లా నా శరణు వేడండి అని చెప్పి దైవం తెలియజేశాడు ఖురాన్. సేమ్ భగవద్గీతలో కూడా తెలియజేశాడు. నేను క్లియర్గా రెఫరెన్స్తో సహా చెప్తున్నాను. అలౌకికమైనది నా మాయా. అర్థమవుతుందా? అలౌకికం అంటే అది లౌకికం కాదు, దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏముండవు. నాకు నచ్చిన దేవుడు అంటే అది అలౌకికం. నాకు నచ్చినోడికి నేను దైవత్వం ఇచ్చేస్తా, ఆడముక్కుతా ఏడముక్కుతా అంటే అది అలౌకికం. లౌకికం ఏంటి అంటే నీ ప్రాణం ఎవరి చేతిలో ఉందో, నీ పుట్టుక ఎవరి చేతిలో ఉందో, నీ కళ్ళు జ్ఞానం ఎవరిచ్చారో ఆయన్ని దైవం అనాలి. ఇది లౌకికం, ఇది యథార్థం. అర్థమవుతుందా? దీన్ని అధిగమించడం మీకు అసాధ్యం అన్నాడు. ఏమంటే సాధ్యమైద్దా? శైతాన్ని అధిగమించడం మనకి చేతనైద్దా? అల్లా శరణు వేడకుండా. అదే విషయం చెప్తున్నాడు అక్కడ. సర్వేశ్వరుడు అంటే సంస్కృతం, అల్లా అంటే అరబీ భాష. భాషలే మార్పు. మంచినీళ్ళు అయ్యే పానీ అయ్యే, పానీ మాయి మంచినీళ్ళు మాయ అని మనం కొట్టుకుంటే ఎట్టుంటుంది? ఇద్దరు కొట్టుకుంటున్నారనుకో, ఒక ఇంగ్లీష్ వాడేమో వాటర్ నాదే అని కొట్టుకుంటున్నాడు, అర్థమవుతుందా? అదే పదార్థం ఒక తెలుగుడేమో మంచినీళ్ళు నాయ అంటున్నాడు. అమెరికాలో ఒక సంఘటన జరిగిందనుకోండి, ఎట్టుంటే చెప్పండి? ఒక ఉర్దూ వచ్చినోడేమో పానీ నాయ అని, ఒక పదార్థాన్ని ముగ్గురు పానీ నాయి, మంచినీళ్ళు నాయి, వాటర్ నాయి అని ముగ్గురు కొట్టుకుంటుంటే ఒక తెలివిగలబడి పోయి ఏమనాలి? అరే నాన్న అయ్యే పానీ చెప్పాలి, అవునా కదా? అదే వినటానికి మనకి ఎంతగా ఉన్నా ఇప్పుడు అట్లే ఉంది. పానీ పేరుతో కొట్టుకోవట్లే, మనం దేవుడి పేరుతో కొట్టుకుంటున్నాం. పానీ పేరుతో కొట్టుకోవట్లే, నా పానీ నా పానీ నా నా దేవుడు నా దేవుడు అని కొట్టుకుంటున్నాం మనం. అది కాదు. సృష్టికి దేవుడు ఒకే ఒక్కడు, ఆయన ఏ పేరుతో పిలిచినా పలుకుతానని ఆయనే ఖురాన్లో చెప్పాడు, ఆయనే అన్ని గ్రంథాల్లో చెప్పాడు. సహస్రనామాలు ఉన్నాయని. పిలిచేదానికి మూడు కండిషన్లు ఉన్నాయి అంతే, మూడే మూడు కండిషన్. ఆయన ఒక్కడే, ఆ ఒక్కడనే విషయం అందరికీ తెలుసు. ఆ పిలిచే మూడు కండిషన్లు ఏంటి అంటే ఆయన పుట్టించేవాడే కానీ పుట్టేవాడు కాదు. లం యలిద్ వలం యులద్. అర్థమవుతుందా? ఆయన మరణాన్ని ఇచ్చేవాడే కానీ మరణించేవాడు కాదు. నువ్వు మరణించిన వాడిని దేవుడు అంటున్నావంటే అయిపోయింది. నువ్వు అజ్ఞానం అనే చీకట్లోనే రోజు ఈ నిద్రతో పాటు ఆధ్యాత్మిక నిద్ర కూడా పోతున్నావు, దాంట్లో మేలుకోలే, అజ్ఞానం నిద్రలోనే ఉన్నావు నువ్వు. నువ్వు ఐదంతస్తులు మేడగట్టినా, నీకు అందమైన భార్య వచ్చినా, నీకు ఇద్దరు కొడుకులున్నా నువ్వు అజ్ఞానివే. అజ్ఞానం అనే నిద్రలో నుంచి ఇంకా లేవలా. లేకపోతే ఏమైనా రోజు సూర్యుని చూపిస్తున్నాడు నీకు దేవుడు, రోజు సూర్యకిరణాలు నీ ముఖం మీద వేస్తున్నాడు దేవుడు. ఒరే బాబు నన్ను తెలుసుకోరా అని. నేను మనకేంటి డబ్బు అనే మత్తు పట్టుకుంది, బాగా సంపాదన అనే మత్తు పట్టుకుంది. చచ్చిపోయేదాకా వదలదు ఇది, ఈ చచ్చిపోయాక వదలదు. ఏమైనా ఆ డబ్బు ఏమైనా అమ్మటంటే రూపాయి అమ్మట రాదు, రూపాయి అమ్మట రాదు.
కాబట్టి ఇక్కడ ఏది శాశ్వతం కాదు, జ్ఞానం మాత్రమే శాశ్వతం. జ్ఞానం ద్వారా ఈ లోకం నుంచి పరలోకానికి పునాదులు వేసుకో. అక్కడ స్వర్గంలో నీకోసం ఒక పెద్ద ఇల్లు వేచి చూస్తుంది. దైవదూతలతో నిర్మింపజేశాడు నీకోసం. నిన్ను పుట్టించినోడు, నన్ను పుట్టించినోడు, ఈ లోకాన్ని పుట్టించినోడు. దీన్ని నువ్వు చూసి వచ్చావాయా? నువ్వు చూసి వచ్చావా పరలోకాన్ని? నేను ఎందుకు నమ్మాలి? నువ్వు చెబితే నేను వినాలా అని అడిగే వాళ్ళు అడగండి, ధైర్యంగా అడగండి, తెలుసుకోవాలనే ఆలోచనతో అడగండి. దానికి పెద్ద సూచనలో 2-3 మాటలు చెప్పి సెకండ్ కుత్బాలోకి వెళ్ళిపోదాం. మొన్న ఒక వ్యక్తి కలిశాడు, హైదరాబాద్ పోయాం మేము, బొంబాయి పోయాము, హైదరాబాద్లో కలిశాడు మా బాబుని తీసుకొని పోయినప్పుడు. దేవుణ్ణి ఎలా నమ్మాలి, నాకు నిదర్శనాలు చూపిస్తావా అన్నాడు. ఒక ఆవిడ తీసుకొచ్చి టీ తీసుకొచ్చి మా ముందు పెట్టింది. టీ షాప్ ఆమె టీ తీసుకొచ్చి మా ముందు పెట్టింది. ఏమండి ఇప్పుడు ఈ టీ మీ ముందుకు వచ్చింది, మీరు తాగుతున్నారు. చిన్న ఎగ్జాంపుల్ అండి, పెద్ద పెద్ద స్టడీలు ఏం చేయక్కర్లా దేవుణ్ణి తెలుసుకోవాలంటే. తెలుసుకోవాలనే ఆలోచన ముందు గుండెలో, బ్రెయిన్లో ఉండాలి. ఉంటే నీకు దేవుడు ఎమ్మటే తెరుస్తాడు, అది ఓపెన్ చేస్తాడు, ఆ గుండెని తెరుస్తాడు. హృదయ కవటాలు తెరుచుకుంటే. కానీ ఆ గుండెలు మనం ఎలా చేసుకున్నాం? బండ కంటే గట్టి చేసుకున్నాం. బండ బారిపోయింది, అది చూడటానికి మెత్తటి కండే, గుండె అంతా మెత్తటి కండే. ఏటను కోసినాం అనుకో, ఆ గుండె గుండె అయ్యి అడుగు ఏటను కోసిన కదా మటన్ షాప్ కాడికి పోతే అంటాం, చికెన్ షాప్ కాడికి పోతే అంటాం, గుండె అయ్యి అదే కట్ చేయలే గుండె గుండె ఏది కూర వండుకోవటానికి. మణిగుండు కూడా అట్లే ఉంటుంది, మెత్తగే ఉంటుంది. అంటే తినడానికి కాదు, క్షమించాలి, అది దాని యొక్క స్థితి చెప్తున్నాను. మెత్తగే ఉంది కానీ విషయం అర్థం చేసుకోవటంలో నువ్వు దాన్ని బండకంటే గట్టిగా మార్చేసావు. ఆయన్ని అడిగాను, అండి ఈ టీ తీసుకొచ్చి మన ముందు పెట్టింది కదా, ఈ టీ ఆమె పెట్టి తీసుకొచ్చి మనకి ఇచ్చింది, దీన్ని తయారు చేసిన ఒక ఆమె ఉందని నమ్మాలా వద్దా అన్నాను. అదేంటండి నమ్మాలి కదండి అన్నాను. అలాగే ఇప్పుడు దేవుడు ఉన్నాడు అంటానికి సూచనలు ఉన్నాయి, సాక్ష్యాలు ఉన్నాయి. ఆ సాక్ష్యాలు ఏంటంటే నీ శరీరం, నీ కళ్ళు. ఇప్పుడు నాలుకతో టేస్ట్ చూస్తావు కదా, ఆ నాలుక ఇచ్చినోడే దేవుడు. ఆ నాలుకే లేకపోతే నువ్వు టీ ఆడ తాగుతావు, టేస్ట్ ఆడ చూస్తావు. శరీరంలో సూచనలు ఉన్నాయి. అలాగే సూర్యచంద్రులు ఉన్నారు. సూర్యచంద్రులు ఒక పెద్ద సూచన, వాటి వెనక భగవంతుడు నడిపిస్తున్నాడని నీ పెద్ద పెద్ద కోర్సులు చదవాలా? చదువు రాపోయినా కానీ కొంచెం ప్రతి విషయాన్ని పరిశీలించే అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళకు కూడా, పల్లెటూరి చదువు రాని వాళ్ళకు కూడా దేవుడు ఎవరో అర్థమవుతుంది, కానీ ఆలోచన చేయాలి. అలాగే భూమి ఆకాశాలు నిశాని, పంచభూతాలు నిశాని, అంటే గుర్తు, చూసిన సాక్ష్యం. ఈ టీ కప్ వెనక తయారు చేసినోడు ఉన్నాడు అని ఎలాగైతే మనం నమ్ముతున్నామో, ఈ సృష్టి వెనక భగవంతుడు ఉన్నాడు, ఈ ఆయన నడిపిస్తున్నాడు అని నమ్మటమే నిజమైన దైవాన్ని నమ్మటం.
ఈ లేవా? నీ కళ్ళకు కానరాట్లేదా? సూర్యుడు కానొస్తున్నాడా లేడా? చంద్రుడు కానొస్తున్నాడా లేడా? భూమి కానొస్తుందా లేదా? పోనీ నీ కళ్ళు నీకు కానొస్తున్నాయా లేదా? అద్దంలో చూసుకున్నప్పుడు నీ ముఖం నీకు కానొస్తుందా లేదా? నీ ముఖం నువ్వు తయారు చేసుకున్నావా? సూర్యుడిని నువ్వు తయారు చేసినవా? పోనీ నువ్వు అనుకుంటున్న దైవాలు ఎవరైనా తయారు చేశారా? నువ్వు దైవాలు అనుకుంటున్నావు కాదు, వాళ్ళు గురువులు అని చెప్పిన తర్వాత నిజమే అండి, నిజమే అండి అని ఆయన అప్పటికప్పుడు చెప్పడం కూడా జరిగింది. నిజమే, దీని వెనక అంతా భగవంతుడు ఉన్నాడు, ఆయన ఒకే ఒక్కడు, ఆయన ఏ పేరుతో పిలిచినా పలుకుతాడు. కానీ పిలిచేది మూడు కండిషన్లు. ఆయన పుట్టించేవాడు కానీ పుట్టేవాడు కాదు, ఆయన మరణాన్ని ఇచ్చేవాడు కానీ మరణించేవాడు కాదు, ఆయన భూలోకంలో కనిపించడు. కనిపించిన దానికల్లా దైవత్వం ఇద్దామంటే నువ్వు అజ్ఞానం అనే నిద్ర ఇంకా పోతూనే ఉన్నావు. జీవితకాలం పోతావా, తర్వాత నీకు పెద్ద నిద్ర ఉంటుంది ఆడ, ఇంక నిద్రే లేకుండా ఇంకొక లోకం ఉంటుంది. దేవుణ్ణి తెలుసుకోకుండా జీవితకాలం నువ్వు నిద్రపోయావనుకో, నిద్రే లేని ఒక లోకం ఉంటుంది. నువ్వు నిద్రపోదామన్నా నిద్రపోనీయరు. నిప్పుల కొంపటే, అర్థమవుతుందా? భయం అగ్గి ఆరదు పురుగు సావదని చెప్పి ఆ గ్రంథంలో ఈ గ్రంథంలో అన్ని గ్రంథాల్లో చెప్పాడు. ఇంకా అక్కడ నీకు నిద్రే ఉండదు. ఇక ఇక్కడ ఇప్పుడు జీవితకాలం నువ్వు దేవుణ్ణి తెలుసుకోకుండా నిద్రపోయావనుకో, తర్వాత నీకు నిద్ర ఉండదు పోవటానికి. ఇక్కడ నీళ్ళు తాగినంతకాలం నీళ్ళు ఇచ్చిన దేవుడు అని తెలుసుకోలేదనుకో, తాగడానికి నీకు నీళ్ళు ఉండవు. ఇది నా మాట కాదు, ఇది దైవం మాట. నువ్వు ఆహారం తిన్నంత వరకు ఆహారం ఇచ్చి దాని రుచి చూపించిన వాడు దైవం ఒక్కడే అని తెలుసుకోలేదనుకో, తినడానికి నీకు తర్వాత ఆహారం ఉండదు. చచ్చిపోయినోడికి ఆహారం ఎందుకండి, చచ్చిపోయినోడికి నీళ్ళు ఎందుకండి అని మీరు అనొచ్చు, ప్రశ్న వేయొచ్చు, తప్పులేదు. కానీ ఈ లోకానికి తీసుకొచ్చినోడు నీకు ఒక అద్భుతాన్ని చూపించాడు, ఒక అద్భుతాన్ని చూపించాడు. తల్లి గర్భంలో ప్రాణం వచ్చిన కాడ నుంచి ఆ ముక్కుతో గాలి పీలవలేదు, బయటకు వచ్చేదాకా 9 నెలలు అంటే 3 నెలల కాడ నుంచి 6 నెలల ప్రాయం ముక్కుతో గాలి పీలవకుండా నిన్ను ప్రాణంతో ఉంచాడు. గర్భలోకం ఒక అద్భుతమైన లోకం, తల్లి గర్భం అనే లోకం ఒక అద్భుతమైన లోకం. మెతుకు తినకుండా నిన్ను 6 నెలలు ప్రాణంతో నిలిపాడు, అవునా కాదా? అలాంటోడికి మరణం తర్వాత ఇంకో లోకానికి తీసుకుపోయిన తర్వాత నీ శరీరాన్ని నీకు ఇచ్చి నీకు ఆకలి దప్పులు పెట్టాను, అది నువ్వు చూడాలంటే నువ్వు చచ్చిపోవాలి, లేదా చచ్చిపోయిన వాళ్ళు ఎవరన్నా వచ్చి ఇక్కడికి వచ్చి చెప్పాలి. అది సాధ్యమైద్దా? అది చూపిస్తే నువ్వు భయపడేది ఏంది? అర్థమవుతుందా? సారు కొడతారని, రేపు బాగా కొడతారని ఆ సారు పాఠం చదువుతాం, పనిష్మెంట్ ఇస్తాడని తెలిసిన తర్వాత నువ్వు భయపడి దేవుడు ఒక్కడే దేవుడు ఒక్కడే అని ఆరాధన చేస్తే అది లెక్కలోకి రాదు. జ్ఞానంతో ఏది చెడు ఏది మంచి తెలుసుకోవటమే నిజమైన మానవ జీవిత పరీక్ష. ఎవరి దేవుడు ఎవరి దేవుడు కాదు అని నీ జ్ఞానంతో తెలుసుకోవటమే నిజమైన పరీక్ష. పరీక్ష హాల్లో సారు పాఠం అప్పచెప్పకపోతే కొడతాడు. కానీ పరీక్ష హాల్లో చూడండి ఎలా ఉంటుంది. నిజమైన పరీక్ష అంటే సంవత్సరం మొత్తం లేదా 8 నెలలు చదివిన పాఠాలన్నీ నీకు ఆ రోజు పుస్తకాలన్నీ పక్కన పడేసి ఒక పేపర్, క్వశ్చన్ పేపర్ ఇస్తారు. ఆ క్వశ్చన్ పేపర్ని నువ్వు నీ స్టోరీ రాస్తావో, వాటికి ఆన్సర్లు రాస్తావో, నువ్వు ఎవరు నీకు నచ్చిన హీరో స్టోరీ రాస్తావో, అక్కడ ఎవరు ఏమన్నారు, అక్కడ ఫ్రీడమ్ ఉంటుంది. అది పరీక్ష అంటే. అర్థమవుతుందా? ఇక్కడ కూడా అంతే. నువ్వు దేవుడిని దేవుడు అంటావా, దేవుడిని కాని వాళ్ళని దేవుడు అంటావా, యాడికి పోయే ఎవరికైతే దైవత్వం ఇస్తావా, అక్కడ ఈ స్వేచ్ఛ నీకుంది జ్ఞానం వచ్చాక. కానీ మరణించిన తర్వాత వీటన్నిటికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే డబ్బుతో కొనాలంటే కొనలేనటువంటి వాటిని, కోట్లు పెట్టినా కొనలేనటువంటి శరీర భాగాలని, పంచభూతాలని నీకు వశం చేసి నిన్ను పోషిస్తున్నాడు. నీ ఇంట్లో ఒక గేదె ఉంది, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అది మంచిగా నల్లగా ఉంది చూడటానికి, అదేమంటారు, హైబ్రిడ్ గౌడి గేదెలు అంటారు, పాలు ఎక్కువ ఇచ్చే వాటిని, అంతే కదా, జెర్సీ. అది నువ్వు మంచిగా కట్టుగారికి వచ్చే, ఇంకా కట్టలేదు, కట్టుగారికి వచ్చే సమయానికి కొనుక్కొచ్చావు. ఈ ఇంకా కట్టట్లేదు, అది ఒక ఏడు అయింది, 2 ఏళ్ళు అయింది, 3 ఏళ్ళు అయింది, కట్టట్లేదు. నీ అమ్మ ఇది కట్టట్లేదు అని చెప్పి నువ్వేం చేస్తావు? దాన్ని అమ్మేస్తావా, ఉంచుకుంటావా? కట్టకపోతే మళ్ళీ సాత్వా నువ్వు? ఏ ఉపయోగం లేకుండా ఒక గేదెనే సాదట్లేదు నువ్వు. నిన్ను, నన్ను, నీ కుటుంబాన్ని, నా కుటుంబాన్ని మొత్తాన్ని రేపులు మాపులు దేవుడు పోషిస్తున్నాడు. ఆయనకేం పని బాట లేదనుకున్నావా? ఆయన ఇది ఎగ్జామ్, దీనికంటే ఉత్తమమైన బహుమానం ఇవ్వటానికే ఈ మానవ జీవితం జ్ఞానవంతమైన, గొప్పదైన, ఆదర్శవంతమైనటువంటి మానవ జీవితాన్ని జ్ఞానం ఇచ్చి మనకి పరీక్ష పెట్టాడు. ఈ పరీక్షలో పాస్ అయ్యే బాధ్యత మనదే. నువ్వు పాస్ అవ్వాలంటే దేవుడు నిన్ను పాస్ చేపిస్తాడు. నేను పాస్ కాను, నేను తెలుసుకోను, నేను ఇంతే ఉంటా అంటే నీ కర్మ తర్వాత వీటన్నింటికి లెక్కప్ప చెప్పాలి. ఇదే మానవ జీవిత పరమార్థం. అన్ని గ్రంథాలు చెప్తున్నటువంటి మాట ఇది, అందరు ప్రవక్తలు చెప్పినటువంటి మాట ఇది, నీ అంతరాత్మ కూడా ఇది కరెక్టే అని చెప్పేటటువంటి హితబోధ ఇది. అలాంటి హితబోధలో ఈ మానవ జీవితాన్ని సఫలం సాఫల్యం చేసుకునేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని అల్లాతో దువా చేస్తున్నాను. ఇన్షాల్లా ఆమీన్. వాకిర్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.